తినటానికి, ఆహారం తినకపోతే మనిషి నీరసగిల్లిపోతాడు గనక, సొమ్మగిల్లిపోతాడు గనక, మనం వాడే వస్తువుల్లో ప్రాముఖ్యమైనది ఏంటంటే ఉప్పు. చప్పిడి కూర అయినా తినొచ్చు, కషమైన కూర అయినా తినొచ్చు. రక్షించబడ్డ తర్వాత, మారు మనసు పొందిన తర్వాత దేవుని మాటలు వినకపోతే, బైబిల్ చదవకపోతే ఆత్మీయమైన ఆశీర్వాదాలు మనం పొందుకోలేం. దేవునికి స్తోత్రం. కుటుంబంలో మనం వాడే వస్తువుల్లో అతి ప్రాముఖ్యమైన వస్తువు ఏదైనా ఇంట్లో ఉందంటే బైబుల్. అది చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపడదామా? ఏంటంట? సెల్ ఫోన్ కాదు, టీవీ కాదు, నువ్వు వేసుకునే ఆభరణాలు కాదు, నీ జేబులో ఉండే డబ్బు కాదు, నువ్వు ధరించుకునే వస్త్రాలు కాదు, నువ్వు తోలే బండి, నువ్వు కూర్చునే కారు కాదు. లక్ష రూపాయలు పెట్టి నీ ఇంటికి పెయింట్లు వేసుకోవచ్చు, అది కాదు ప్రాముఖ్యం. మనం వాడే వస్తువుల్లో ప్రాముఖ్యమైనది, అతి ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? బైబిల్. అది పరిశుద్ధ గ్రంథం. అది ప్రపంచాన్నే మార్చిద్ది. దాంట్లో నిజము తప్ప, సత్యము తప్ప అబద్ధము కానీ అసత్యం కానీ ఉండదు. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపడదాం. దేవునికి స్తోత్రం. వాస్తవం అంటారా కాదంటారా? బైబిల్లో అబద్ధం ఉండిద్దా? అసత్యం ఉండిద్దా? దేవుడు చెప్పిండు. ఏమని చెప్పిండు? నేనే మార్గమును, సత్యమును, జీవమును. యోహాను సువార్త పద్నాలుగు ఆరులో ఆ మాట రాయబడి ఉండిద్ది. కనుక సత్యము మనల్ని ఏం చేసిందంటే స్వతంత్రులుగా చేసింది. ఒకప్పుడు మన బానిస బ్రతుకు బ్రతికాం. మన తండ్రులు, మన తాతలు, మన ముత్తాతలు ఎక్కడుండారంటే తెల్లదొరల చేతిలో ఉండారు. వాళ్ళు కూర్చోమంటే కూర్చోవాలి, లేవమంటే లేవాలి, తలగడు చుట్టుకోవాలి, గోసు పెట్టుకోవాలి. బానిస బ్రతుకు, జీతగాడి బ్రతుకు. వాళ్ళు పెడితే మనం తినాలి, వాళ్ళు ఇస్తే మనం డబ్బు తీసుకోవాలి. చూడండి ఎలాంటి బానిస బ్రతుకు. అయితే దేవుడు కొంతమందికి జ్ఞానం ఇచ్చిండు, ధైర్యం ఇచ్చిండు, వివేకం ఇచ్చిండు. ఆ జ్ఞానం కలిగిన వాళ్ళు కూడా బైబిల్ చదివారు. బైబిల్ చదివి ఏదేమైనప్పటికీ మొత్తానికి సత్యము మనల్ని ఏం చేసిందంటే స్వతంత్రులుగా చేసింది. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనప.